చిన్న వర్షాకాలం అప్పుడు చిన్న చిన్ని వెళ్తా ఉంటాం. అంటే మనం లేజీగా ఉండకూడదు, చురుకుదనంగా ఉండాలి. పిల్లలు మీరు ఎలా ఉండాలి? చురుకుదనంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి. ఎలా ఉండాలంటే లేజీగా ఉండకూడదు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనము చిన్నప్పటి నుంచే చురుకుదనంగా ఉండాలి. ఓకేనా? Are you ready? తర్వాత బొమ్మ చూపిస్తాను. ఫాక్స్ ఎలా ఉంది? కొంతమంది జిత్తులు మారి నక్క అంటారు కదా, చిన్నప్పటి నుంచి కన్నింగ్ మనసు అనమాట. పిల్లలు మనము మరి అలాంటి కన్నింగ్ అంటే మోసం చేయకూడదు. ఒకరు పెన్సిల్ ఒకరు దొంగతనం చేస్తారు, అబద్ధాలు ఆడతారు. ఏం చేస్తారు నాన్న? ఏం చేస్తారు? ఫాక్స్ లాగా గుంట నక్క అంటారు చూసారా? వీడు మరి తప్పించుకుంటాడు, అబద్ధాలు ఆడతారు. కాబట్టి మనము యేసయ్యలో ఉంటే ఇలాంటి అన్ని పోతాయి పిల్లలు.
బ్యాక్ జరుగు. ఒక నిమిషం.
ఏమైపోతాయి చెప్పండి పిల్లలు? నా చెప్పాలి, జవాబు చెప్పాలి పిల్లలు. ఇటు చూడాలి బాబు, యేసయ్యలో ఉంటే ఇటు చూడాలి. ఆ బాబు చూడట్లా, నాన్న ఇటు చూడు నాన్న.
చూడు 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 తమ్ముడు చూడు.
మనము బాక్స్ వల్ల ఉండకూడదు. మనం ఎలా ఉండాలా? మనం మోసం చేయకూడదు. యేసయ్యలో ఉంటే పిల్లలు ఏం చేస్తాడు? మనకి మంచి ప్రవర్తన ఇస్తాడు. కాబట్టి మనము ఇంకే ఏం చేయాలా? ప్రార్థన చేసుకోవాలి. చెప్పండి ఏం చేయాలి? మరి చేసుకుంటారా? చేసుకుంటారా? ఇప్పుడే చేసేసుకుంటారా? ఓకే. కాబట్టి ఆయన సన్నిధిలో.